ఎస్ఎన్ టీ భక్తి చానల్ ప్రేక్షకమిత్రులకి శుభాకాంక్షలు శ్రీమాత్రే నమ గురవే సర్వోకా నిదయే సర్వీ దక్షిణామూర్త వసుదే వుదం దానూరవర్తనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు సద్గురుగుల దేవదాభ్యో నమ ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క గురువులను మీకు విద్య నేర్పిన గురు మీ యొక్క ఉద్యోగంలో గురువు మీకు వ్యాపారంలో గురువు మీ ఇంటి గురువులు జగద్గురువులు అందరినీ కూడాను ప్రార్థన చేసుకోండి ఈ నెల మనం చెప్పకబోయే ఈ యొక్క జాతక ఫలితం అంతా కూడాను గురుగ్రహ స్థాన చలనం దాన్ని అంటారు రానున్న మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు స్థానం మారుతున్నారు బృహస్పతి తన యొక్క స్థానం మేషరాశి నుండి రిషభ రాశికి మారుతున్నారు ఈ యొక్క బృహస్పతి యొక్క అనుగ్రహంతో ఈ పన్నెండు రాసుల వారికి ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందని ఒక్కొక్క రాశిగా మనం తెలుసుకోబోతున్నాం ప్రపంచంలో అన్ని ప్రదేశాల్లో నివసించే తులారాశిమిత్రులారా మీకు ఈ గురు భగవానుడు గురు పేర్చి స్థాన మార్పిడి ఎలా ఉండబోతుందనంటే శుక్రుని రాశి శుక్రుని రాశి పొందిన పొందిన తులారాశిమిత్రులారా ఈ యొక్క సంవత్సరం మీకు గ్రహస్థానం సప్తమ స్థానం నుండి అష్టమ ఆయుష్ స్థానానికి మారుతున్నారు విరేయ స్థానమునకు ధనవాకు స్థానమునకు సుఖస్థానమునకు చూస్తున్నారు ఈ గురు పేర్చి గురు స్థాన మార్పిడి మీకు సమాజంలో ఉన్నతమైనటువంటి స్నేహాన్ని గౌరవాన్ని విజయాన్ని అందిస్తుంది కుటుంబంలో సంతోషం ఉంటుంది మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న స్నేహితులు బంధువులు తమ తమ మనసు మార్చుకుని మళ్ళీ స్నేహపూర్వకంగా మెలగడం జరుగుతుంది మీరు కష్టమైన పనులు సులభంగా పూర్తి చేస్తారు మీ రుణాలన్నీ కూడా సకాలంలో చెల్లిస్తారు మీరు మీ వ్యాపార రహస్యాలను ఇతరులతో మాట్లాడకండి సమాజంలో మీ పేరు మరి కీర్తి క్రమక్రమంగా క్షీణించినవి పెరుగుతూ రావడం మొదలు పెడుతుంది కొంతమందికి విదేశాలకు వెళ్ళి నివసించే అవకాశాలు కూడా ఉంటాయి మైగ్రెంట్ అయ్యి అక్కడే స్థిరపడే అవకాశాలు కూడా ఉన్నాయి ఉద్యోగస్తులకి లాభాలు అందుతాయి ఆదాయం పెరుగుతుంది మీకు ఇంటి దేవుడు కులదేవత ప్రార్థన చేయాలి కుటుంబంలో వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశం ఉంది శారీరక ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది కొందరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే ప్రయత్నాలు చేస్తారో అది మల్టిపుల్ గా అవకాశాలు ఇస్తున్నాయి షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ ద్వారా మంచి ఆదాయాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి దీనివల్ల మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది చిన్న చిన్న అవంతరాలు ఉన్నా దాన్ని అధిగమిస్తారు మీరు చాలా ప్రయాణాలు చేసే అవకాశాలు ఉన్నాయి ఉద్యోగస్తుల సహ ఉద్యోగస్తులతో సహకరిస్తూ వెళ్ళండి గురు పేర్చి అనేది గురు స్థానం సంవత్సరానికి ఒక్కసారే జరుగుతుంది కొన్ని కొన్ని మాసాల్లో అధిక సారంగానో కొన్ని మాసాల్లో వక్రగతిలోనూ ప్రయాణిస్తూ ఉంటారు గుయి పేర్చి ఫలితాలు మాత్రమే ఒక జీవితం యొక్క మార్పుని వారి యొక్క జీవితాన్ని మారుస్తుంది అంటే మాత్రం చెప్పలేనండి బాగా గుర్తుపెట్టుకోండి గురువు మార్గాన్ని మీ జీవితం మారిపోతుంది అంటే కూడా నేను ఒప్పుకోను మీ యొక్క పుట్టిన జన్మ రాశి జన్మ లగ్న మీరు పుట్టిన సమయంలో ఏదైతే ఉంటుందో మీ యొక్క గ్రహ బలంతోనే అనేది మారుతుంది వారి వారి జాతకంలో ఉన్నటువంటి దశాబుద్ధుల గ్రహాల ద్వారానే జాతకం మారుతుంది అని కూడా చెప్పడం జరుగుతుంది ఓకే ఈ గురు భగవానుడు అంటే ఎవరు అసలు ఈయన మనకు ఒక బయోడేటా ఉంటుంది కదా నేను సోన్ సో నా పేరు ఇది నా గోత్రం ఇది నా ఇల్లు ఇది నేను ఇంత చదువుకున్నానని ఈ గురువు ఎవరు ఆయనకు సొంత ఇల్లు ఏది ధనుసు మీనరాశి ఆయనకి సొంత ఇల్లు ఉచ్చరాశి ఎవరు కర్కాటక రాశి నీచరాశి ఎవరు మకర రాశి ఆయనకి ఇష్టమైనటువంటి దిశ ఏది ఉత్తర దిశ అతి ఎవరు బ్రహ్మ ఆ బృహస్పతి గురుని యొక్క రంగు ఏది పసుపు ఆయన ప్రయాణం చేసే వాహనం ఏది ఏనుగు ఆయనకి ఉపయోగించే ధాన్యాలేంటి శనగలు ఆయనకి ఆయనకించే పుష్పాలేంటి రోజ్బెర్రీ అంటారు వస్త్రం పసుపు రంగు వస్త్రం వారికిష్టం వారు ధరించే రత్నం ఏంటి పుష్యరాగం కనక పుష్యరాగం వారికిచ్చే నివేదన ఏంటి శనగల పొడితో తయారు చేసిన అన్నం చాలా ఇష్టం వారికి వారికిచ్చే లోహం ఏంటి బంగారం ఆయన యొక్క జాతి ఏంటి జాతి ఆయన యొక్క అవయవం ఏంటి కండరం ఆయన యొక్క అవయవం స్నేహపూర్వకమైనటువంటి గ్రహాలు ఈ బృహస్పతికి ఎవరెవరు ఉన్నారు సూర్యుడు చంద్రుడు అంగారకుడు శత్రుగ్రహాలు ఎవరు బుధుడు శుక్రుడు ఆయన యొక్క భార్య ఎవరు తారాదేవి మరి ఆయన పిల్లలు ఎవరు భారద్వాజుడు కుజుడు ప్రార్థనా స్థలాలు ఏమున్నాయి దక్షిణామూర్తి స్థలాలు గురుస్థానాలు గురు భగవానికి సంబంధించిన అన్ని దేవాలయాలు ఆయనకి ప్రార్థనా స్థలమే ఆయనకి అర్హత ఏంటి అర్హత ఆయన పొజిషన్ ఏంటి అంటే దేవగురువుగా ఆయన ఉన్నారు ఎంత అద్భుతం చూస్తారా ఏ బృహస్పతి మళ్ళీ చెప్తాను గురు చూసిన కోటి లాభం చిన్న చిన్న సవాళ్ళు వస్తూ ఉంటాయి దాన్ని కూడా మీరు అధిగమించాలి మీరు పెట్టుబడులు మరియు లెక్కించిన స్థానాల్లో భూమి మీద పెట్టుబడి పెట్టండి ట్రేడింగ్లో పెట్టుబడి పెట్టండి లాంగ్ టర్మ్లో ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తుంది మిలిటరీ పోలీస్ లేదా ప్రభుత్వ విభాగాల్లో పనిచేసే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది పనిలో మీరు ప్రశంసలు పొందుతారు రిలాక్స్గా ఉంటారు సహోద్యోగతో స్నేహపూర్వకంగా ఉంటారు మీ ఖర్చులు పెరిగే అవకాశాలు మాత్రం విపరీతంగా కనబడుతున్నాయి ధన ప్రవాహం కూడా ఉంటుంది దీర్ఘకాలికంగా పోలీస్ కేసు లేదా కోర్టు కేసు ఉంటే అవన్నీ కూడా సాధిస్తారు దిగ్విజయం సాధిస్తారు ద్రవ్య ఆదాయం ఆ కేసుల ద్వారా ద్రవ్య ఆదాయం కూడా పెరుగుతుంది మీకు మీ శ్రమలో ఆదాయాన్ని పెంచుకునే మార్గాలను ఎక్కువ చూస్తుంటారు రుణాలు తీసుకోవడం కాస్త మానుకోండి స్థిరాస్తి ద్వారా ఆదాయం పొందుతారు ఆధ్యాత్మిక నిశ్చిత్వం పెరుగుతుంది వారసత్వ సమస్యలు సాపిగా పరిష్కరిస్తారు విదేశాల్లో చదువుకోవాలనుకునే విద్యార్థులకు ఇది ఒక మంచి యోగం మంచి యూనివర్సిటీలో మీకు అవకాశాలు వస్తాయి మీలో కొందరికి విదేశాల్లో స్థిరపడాలని కోరికొని చూస్తారా ఇది మంచి సమయం ఏ రంగాన్ని ఎంచుకున్నా రంగం వారికి యోగం అండి కాస్త వెన్నుగాయాలు పగుళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాస్త జాగ్రత్త పడండి నరాలకు సంబంధించిన చిన్న చిన్న ఇది ఉంటుంది ప్రా డాక్టర్ని సంప్రదించండి నిరుపేదలకు ప్రతి నెల ఒక్కసారైనా గురువారం నాడు మిఠాయి తినిపించండి లేదా ఆకలికి ఉన్న వారికి కాస్త కిరాణా కొనివ్వండి గురువారం నాడు ప్రతి నెల ఒక గురువారం నాడు దేవాలయాన్ని దర్శనం చేసుకోండి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న దేవాలయానికి మే ఒకటో తారీఖున వెళ్ళి దర్శనం చేసుకోండి మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి శనగలతో వేయండి గోచార గ్రహస్థితి ద్వారా చెప్పాం మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న సద్గురువులను సంప్రదించి మీ యొక్క జాతకాన్ని తెలుసుకోండి లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకున్నారా ఈ కింద ఉన్న నంబర్కి మీ పేరు పుట్టిన సమయం పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా రాసి మెసేజ్ చేయండి వాట్సాప్ చేయండి కానీ కాల్ చేయకండి మేమే చూసి మీకు రిప్లై ఇస్తాము ఇంకనూ సకల దోషాల తొలగి ఆనందంగా ఉండడానికి సద్గురవే నమ అని ప్రార్థన చేయండి విజయవస్తువు సబ్స్క్రైబ్ అండ్ గంట గుర్తుని కాస్త గుర్తుకు తెచ్చుకోండి అలా క్లిక్ చేయండి